అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారికి మే 10వ తేదీన అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే రేపటి రోజున వీరి జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి సంఘటనలు అయితే రేపటి రోజున వీరు చూడబోతున్నారండి. అలాగే రేపటి రోజున వీరికి ఎదురవబోతున్నటువంటి శుభాశుభ పరిణామాలు, అలాగే రేపు మనశ్శాంతి కోసం ఏ దేవతారాధన చేసుకోవాలనేటటువంటి పూర్తి వివరణ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోను పూర్తిగా చూసేందుకు ప్రయత్నించండి, అప్పుడే మీకైతే పూర్తిగా వీడియో అనేది అర్థమవుతుంది. ఇక వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఉండే ఉంటాయి కదండి. ప్రతి మనిషికి కూడా అంటే కుటుంబ సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ, లేదంటే సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు సమస్యలు, ఇలా ఎవరికి తగినటువంటి సమస్య వారికి ఉండే ఉంటుంది కదా. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువుగారు మణికంఠరాజు గారు ఎటువంటి సమస్యకైనా కానీ మనం ఉన్న చోటనే ఫోన్ ద్వారా 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 8106914282 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి చక్కగా రేపటి రోజున మే 10వ తేదీన వీరికి వీరి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే వీరు రేపటి రోజున చేయాల్సినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు అన్నీ కూడా ఈరోజు మనం వివరంగా అయితే తెలుసుకుందాం. మరి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. బేసిక్గా ఈ యొక్క రాశివారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశివారు చాలా మంచి స్వభావులు. అలాగే వీరు మంచి మనసును కలిగి ఉండడమే కాకుండా ఎవరికైనా కానీ ఏదైనా ఒక హెల్ప్ చేయాలన్నా కానీ, లేదంటే ఇంకా ఏదైనా విషయంలో అంటే సహాయార్థం ఎవరికైనా కానీ ముందుంటారనమాట. అలాగే వీరికి కొంచెం మొహమాటం కూడా చాలా ఎక్కువేనండి. అంటే మొహమాటం అంటే ఏదైనా ఒక సహాయం చేయాల్సి వస్తే వీరి దగ్గర ఉందా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా పట్టించుకోకుండా, అస్సలు రాజీ పడకుండా తప్పకుండా ఎదుటి వ్యక్తులకు ఏదో ఒక విధంగా సహాయాన్ని అయితే మా ద్వారా అందించాలి అనేటటువంటి మనస్తత్వంతో వీళ్ళు ఎప్పుడూ కూడా ఉంటారు. కాబట్టి వీరిని ఎవరైనా ఏదైనా ఒక సహాయం కోసం అడగడానికి వచ్చినా కానీ వారికి లేదు అని చెప్పి మొహమాటం లేకుండా చెప్పడం కూడా వీరికి రాదనమాట. అంతగా మొహమాటంగా ఉంటారు. ఇక అలాగే వీరికి రేపటి రోజున కొన్ని అంటే వీరి జీవితంలో కొన్ని సంఘటనల వలన వీరి జీవితంలో మార్పు అనేది రాబోతుంది. అది కూడా ఏంటంటే ఒక స్త్రీతో అయితే వీరికి అనూహ్యంగా ఒక పెద్ద గొడవ అనేది జరగబోతుంది. ఈ యొక్క గొడవ కూడా తారాస్థాయికి చేరిపోతుంది. అయితే ఏం జరగబోతుంది, ఎలా ఆ గొడవ మొదలవుతుంది, అసలు ఈ గొడవ వల్ల ఈ గొడవ ఎలా పెరిగి పెద్దదవుతుంది, ఎందుకు ఇటువంటి పరిణామాలు మీ జీవితంలో కలగబోతున్నాయి, మీ జీవితంలో తరువాత ఏం జరగబోతుందో కూడా పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇక మీరు ఈ రోజున నూతన కార్యక్రమాలను ఆలస్యంగా ప్రారంభిస్తారు. ఏదో ఒక విషయం మిమ్మల్ని ఈరోజు కాస్త మనస్తాపానికి గురి చేసేలా ఉంటుంది. వీలైనంత వరకు కూడా అసత్యానికి కొంచెం మీరు రేపటి రోజున దూరంగా ఉండండి. అనవసరమైనటువంటి భయాలకు దూరంగా ఉండండి. అలాగే మీ యొక్క ప్రతిరోజు కూడా అంటే గ్రహ సంచారం అనేది సామాన్యమే కాబట్టి ఉద్యోగ నిర్లక్ష్యం కారణంగా వ్యాపారంలో కొన్ని సమస్యలు కూడా వస్తాయి. స్వల్ప నిర్లక్ష్యం ఈరోజు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కొంతమంది శత్రువులు నష్టపరచడానికి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా రేపటి రోజున ప్రయత్నాలు మొదలు పెడతారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఈరోజు మీతో గొడవ పెట్టుకోవడానికి కొంతమంది ముందుకు రాబోతున్నారు. ముఖ్యంగా స్త్రీల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒక స్త్రీ వలన మీకు గొడవ అయితే జరగబోతుంది. ఒక స్త్రీనే తానంతట తానే గొడవ పెట్టుకోబోతుంది. అయితే ఆ గొడవ పెరిగి పెద్దదవుతుంది. కాబట్టి మీరు ఏమిటంటే సమాజంలో ఉన్నటువంటి స్త్రీల పట్ల మీకుండేటటువంటి పెద్ద చూపే ఇందుకు మూల కారణమని కూడా తెలుసుకోండి. వారు ఏది చెప్పినా కూడా అందరూ కూడా కొంతమంది గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పుకోవాలి. అయితే మీరు అంటే అందరినీ కూడా ఎక్కువగా నమ్మేసి ఇబ్బంది పడకుండా ఉండాలంటే రేపటి రోజున కొంతమంది స్త్రీల పట్ల మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలండి. అలాగే ముందు ముందు రోజుల్లో కూడా ఈ ఇబ్బంది అనేది మీకు కొంచెం తలనొప్పిగా మారుతుంది. అలాగే మీ మీద నిందలు పడతాయి. మీకు స్త్రీలైనా పురుషులైనా మీ మీద నింద వేస్తే సమాజం కూడా ఈజీగా నమ్మేస్తుంది అని అధైర్యంగా రేపటి రోజున మీరైతే అస్సలు ఉండకండి. తర్వాత నిజ నిజాల గురించి ఆలోచిస్తుంది సమాజం. కాబట్టి రేపటి రోజున పూర్తిగా మీరైతే గొడవలకు కాస్త దూరంగా ఉండండి. మాట పట్టింపులకు అస్సలు పోవద్దు. నిత్యము కూడా మీరైతే శివనామ స్మరణ మీరు ఎంతగా చేసుకుంటే మీకు అంత బాగా ఉంటుంది. అలాగే హనుమాన్ చాలీసా కూడా ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మీ మనసులో మీరు చేయనటువంటి తప్పేమిటో మీకు తెలుసు. మీరు అసలు ఆ తప్పు చేయకుండా ఉండడం వల్ల భగవంతుడు కూడా అది తెలిసిపోతుంది. అంటే వీడు నిజంగా తప్పు చేయలేదు కదా, వీడు అంటే వీడు ప్రతిరోజు కూడా ఎంత అంటే సర్వకాల సర్వావస్థల్లోనూ నా నామాన్ని పఠిస్తూ ఉన్నటువంటి వీడిని నేను ఎందుకు అలా సమాజంలో వీడిని చిన్నచూపు చూసేలాగా చెయ్యాలని చెప్పి భగవంతుడు కూడా తెలిసిపోతుంది. కాబట్టి మనం చేసేటటువంటి పని మనకు న్యాయబద్ధంగా ఉంటుందా లేదా, మనం ఎంతవరకు న్యాయపరంగా ఉంటున్నాము అనేటటువంటి విషయాలన్నీ కూడా తప్పకుండా మీరైతే తెలుసుకోండి. మరి ఈ విధంగా అయితే మీరు మసులుకోవడం వలన జీవితంలో కూడా మీరు ముందు ముందు రోజుల్లో భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు చాలా పుష్కలంగా ఉంది. దైవబలం అనేది చాలా ఎక్కువగా ఉందనే చెప్పుకోవాలి. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఏంటంటే కొంతమంది మనల్ని పని కట్టుకొని మరి ఏదో ఒక విధంగా మనల్ని బాధ పెట్టాలని చెప్పి చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను జాగ్రత్తగా కనిపెట్టి మరి మీ పని మీరు సమర్థవంతంగా న్యాయబద్ధంగా జరిగేలాగా చూసుకోండి. అయితే ఈ రోజున ఇంకా చూసుకున్నట్లయితే ఒక కొత్త వ్యక్తి పరిచయం వల్ల కూడా ఈ రాశి జాతకులకు ఇబ్బందులు అనేవి కొంత ఎక్కువగానే కలగబోతున్నాయి. ఇక ఆ వ్యక్తి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా మీకు పరిచయమై ఉండవచ్చండి. ఇక ఆ వ్యక్తితో ఎంతవరకు ఉండాలో మీరు అంతవరకే ఉండండి. మీకు కొంచెం ప్రమాదం అయితే పొంచి ఉందనే అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వారిని దూరంగా ఉంచే ప్రయత్నం తప్పక చేయండి. ఖచ్చితంగా వారిని మీ నుండి దూరంగా జరిపేయండి. అలా నూతనంగా పరిచయమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా అనుమానించాలి అని చెప్పి కాదండి ఉద్దేశం. ఎవరితో అయినా కానీ సన్నిహితంగా మెలగాలి అనుకుంటే ఈ రోజున మీరు ఖచ్చితంగా పాతగా పరిచయమైనటువంటి బంధుమిత్రులు వారితోనే సన్నిహితంగా ఉండండి. కానీ నూతనంగా ఎవరైతే పరిచయం అవుతారు కదా వారిని కొంచెం ఎప్పుడూ కూడా మీరు కన్నేసి గమనిస్తూ ఉండండి. ఏ రోజున కూడా నమ్మి ఏది కూడా వారితో అయితే షేర్ చేసుకోవద్దు. ఇక మీ పర్సనల్ విషయాలను కూడా షేర్ చేసుకునే ప్రయత్నం అయితే మీరు అస్సలు చేయకండి. ఇలా చేస్తే కూడా చాలా వరకు అండి మీకు ఇబ్బందులే వస్తాయి. ఇక మీరు అనుకున్నది జరగకపోగా వారు మిమ్మల్ని అంధకారంలోకి నెట్టివేసేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు కూడా చేస్తారు. కాబట్టి ఈరోజు నూతనంగా పరిచయమైన వారితో అంటే ఆడవారైనా కానీ మగవారైనా కానీ జాగ్రత్తగా ఉండండి. రాబోతున్నటువంటి ఈ నెగిటివ్ ఫలితాల నుండి మీరు రేపటి రోజున తప్పకుండా తప్పించుకోవాలంటే ఈ రాశి జాతకులు శివనామ స్మరణ చేసుకోవాలి, హనుమాన్ చాలీసా తప్పక పఠించాలి. అలాగే దగ్గరలో శనీశ్వరుడి యొక్క ఆలయం ఉంటే రేపటి రోజున విష్ణుమూర్తి ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి చక్కగా అక్కడ స్వామివారికి రేపటి రోజున శని త్రయోదశి కాబట్టి స్వామికి తైలాభిషేకం చేసుకోవడం, స్వామికి ఇష్టమైనటువంటి పనులు, నల్లని వస్త్రాలను దానంగా ఇవ్వడం, గొడుగులను, చెప్పులను ఇలా యాచకులకు ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వడం, అక్కడే ఆలయంలో ఉన్నటువంటి యాచకులకు మీ వంతుగా ఏదైనా సహాయార్థం ఏదో ఒకటి ఇవ్వడం, ఇలాంటివి చేయండి అండి. ఎందుకంటే మీలో ఉన్నటువంటి అంటే మీ మీద ఉన్నటువంటి చెడు దృష్టి కానీ లేదంటే ఇంకా ఏదైనా మీ మీద ఏదైనా కానీ ఎవరైనా కానీ ప్రతికూలంగా ఏదైనా మీకు తలపెట్టాలని చూసినా కూడా వారికే భగవంతుడి యొక్క అనుగ్రహంతో తిరిగి వారికే తగిలేలాగా జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అయితే మర్చిపోకండి. అలాగే రేపటి రోజున దేవాలయానికి మీరు వెళితే అక్కడ అటుకులను నైవేద్యంగా స్వామివారికి సమర్పించండి. ఇక అలాగే లలితా సహస్రనామ పారాయణం కూడా మీకు చేయండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి. ఇక మీకు వీలు కుదిరితే కనుక ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు అన్నదానం కానీ వస్త్రదానం కానీ లేదంటే మీకు కుదిరితే ధనదానమైనా కానీ ఎవరికైనా చేయండి. ఈ విధంగా అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయండి. మరి తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.